నా పేరు ఇప్పర్ల నరసింహారావు సార్. ఈ మన వెస్టేజ్ ప్రోడక్ట్ సొలొమోన్ గారు ప్రిఫర్ చేయడం జరిగిందండి. మాగట్టికి బలంలో, తొలి బలంలో వెస్టేజ్ గ్రాన్యువల్స్, అగ్రి 82 ఇవి వాడమని వాళ్ళు ప్రిఫర్ చేశారు. మనం వాడటం జరిగింది. ఆ పక్క చేను మనకంటే బెటర్గా ఉంది సార్. ఎరువు దోలి యూరియా ఎక్కువ వేయటం వల్ల బలం కానీ అటు వల్ల ఎక్కువగా ఉన్నందువల్ల మనం గ్రాన్యువల్స్ కలుపుకున్నాము బలంలో. అవి వేసిన వారానికే ఇదిగో బాగా పైరు బాగా దిబ్బి కడతాం కానీ బాగా ఒత్తుగా మంచి క్వాలిటీగా వచ్చింది సార్ పొలం. అగ్రి 82 మందులో కూడా పై మందులు కూడా స్ప్రే చేయటం జరిగింది సార్. అది స్టెప్ అంటే ప్రతిసారి కలుపుతూనే ఉన్నాము. ఇప్పుడు 4 సార్లు వేసాము పై మందు. ప్రతిసారి కూడా రిజల్ట్ మనకి కళ్ళకు కట్టినట్టుగా ఆగపడుతుంది. ఈ అగ్రి 82 కానీ వెస్టేజ్ గ్రాన్యువల్స్ కానీ వీటి వల్ల చాలా బెనిఫిట్ ఉంది సార్. నేను వాడాను. చేను చేనుకి మధ్య తేడా చూడండి, మీరు కూడా గమనించండి. అటు కూడా చూడండి సార్.
ఇది వచ్చేసి గ్రానువల్స్ వాడని పొలం అన్నమాట.
ఇది వాడని పొలం, వాడని పొలం సార్. ఇది మనకంటే 2 రోజులు ముందు వేసారు పైరు. మనం నాటిన దానికి దీనికి 2 రోజులు తేడా ఉంది. అది కాకుండా మళ్ళీ బలం, ఎరువు జమ్మని మనకంటే బెటర్గా ఉంది చేను అసలు ఫస్ట్ స్టార్టింగ్. మనం ఏం చేసామంటే సలోమన్ గారు చెప్పినట్టు వెస్టేజ్ వారి గ్రాన్యువల్స్ వాడటం జరిగింది సార్.
చూడండి, ఎదగటం కూడా చాలా ఈక్వల్ గా సమానంగా ఎదిగింది.
చాలా
అది చూస్తే మనకి అప్ అండ్ డౌన్
బెటర్గా సార్, బెటర్గా ఎదిగింది.
దానికన్నా కూడా ఎత్తు బాగా వచ్చింది,
దానికన్నా కూడా ఎత్తు వచ్చింది, దిబ్బి కట్టింది, బాగుంది సార్ రిజల్ట్ మాత్రం. నేను మళ్ళీ నెక్స్ట్ పక్కన పొలాలకు కూడా చెప్పడం జరిగింది సార్ గ్రాన్యువల్స్ గురించి. మొన్న రెండో బలంలో మా అబ్బాయి మొన్న గారి కొడుకండి, రెండో బలంలో వేయటం జరిగిందండి. అంటే నిన్నగాక మొన్నే జిమ్మింది, ఒక వారం ఉంటే కానీ రిజల్ట్ ఆగపడదు.
ఇప్పుడు మనకి ఇది రైతులకి చెప్పొచ్చా?
చెప్పొచ్చు సార్, కంపల్సరీ.
వరి రైతులకి మనం ప్రిఫర్ చేయొచ్చా?
అసలు నెంబర్ 1 సార్ అసలు Vestige product agri granules, agri 82 ఆ రెండు మాత్రం బాగా పనిచేస్తున్నాయి sir.
Okay sir, thank you sir, thank you very much. Thank you sir. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా అగ్రి ప్రొడక్ట్స్ని రికమెండ్ చేయండి. ఎందుకంటే రైతుల్ని కాపాడితేనే దేశం కాపాడినట్టు ఉంటుంది. రైతులకి బెనిఫిట్ ఏదైతే కలుగుతుందో అదే వాళ్ళకి చెప్పండి. ఓకేనా? Thank you. Wish you wealth.
ఏం సార్ బాగా.